అందరికీ నమస్కారం. నా పేరు పరిణిత. ఇప్పుడు నేను భాగవత పద్యం చెప్పబోతున్నాను. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు ఓవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచ చనునే తరంగినులకు, లలిత రసాల పల్లవ కారి ఐ సొక్కు కోయిల చేరునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరం బరుగునే సాంద్ర నిహారములకు, అబుజోదర దివ్య పాదాల వింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతిని తరంబు చేరనేత్తు వినుత గుణశీల మాటలు వేయునేలా. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల కుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడు పుచ్చడి అమ్మ తన్నులో నమ్మిన వేల్పుట మనంబన ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపా దీర్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ హరికిం పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంబు పెన్నిక్క చందురుని తోబుట్టువు భారతీ గిరిసుతల్తోనాడు పూబోని తామరల నందుండెడి ముద్దరాలు జగమున్ మన్నించు నిల్లాలు భాసుర తన్వేముల వాపు తల్లి సిరిచ్చును నిత్య కళ్యాణము శారద నీలదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేణ రథ చాచల కాస ఫణీస కుంద మందార సుధాపయోగి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్మదిన్ గానక నెన్నడు గల్గు భారతి శోణితలంబు నిన్నెదురు శ్రోకక మ్రొక్కి నృతింతు శ్రైతత శ్రోనికి జంచరీకచయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్త వశీకరణైక వానికి వానికి అక్షధామ సుఖ వానిజ పుస్తక రమ్య పానికి అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌదంబు దాపల మందార వనాంతరామృత శరప్రాంతేందు ప్రాంతోత్పలోత్పల పర్యంకర్మా వినోదియగు నా పన్న ప్రచండుండు నిలువల నాగేంద్రము పాహి పాహి అని ఉయ్యాలించి సంభ్రమ్రి అయి చేతులారంగ శివుని పూజింపడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేమి, దయయు సత్యంబులోనుగా దడపడేని, కలుగ నేటికి తల్లుల కడుపు చేటు, చదువని వాడజ్ఞుండగు, చదివిన సత్సద్వివేక చదురుత కలుగున్, చదువన వలయును జనులకు చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలిగిన దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయును తండ్రి. ధన్యవాదములు.